ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, కొత్త రూల్స్ విడుదల తెలుసుకోండి. ఏటీఎం డబ్బులు కనుక విత్డ్రా చేస్తున్నట్లయితే లిమిట్ దాటితే ఛార్జీలు ఇక బాదుడే అంటూ లేటెస్ట్ సమాచార సమాచారం రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి మన ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి క్లియర్ క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఏటీఎం నుంచి ఇక మనీ తీసుకోవడం ఈ రోజుల్లో చాలా పెద్ద సమస్య అయిపోతుంది. ఎందుకంటే చాలా ఏటీఎంలో సరిగ్గా పనిచేయడం లేదు, వాటికి దగ్గరగా సెక్యూరిటీ పర్సన్ కూడా ఉండడం లేదు. దీనికి తోడు విత్డ్రా లిమిట్స్ కూడా గందరగోళంగా తెస్తున్నాయి అనమాట. విత్డ్రా లిమిట్స్ అనేది ప్రతి ఒక్క బ్యాంకుకి వేరువేరుగా ఉంటున్నాయి. సాధారణంగా ఈ లిమిట్స్ రోజుకు ఇరవై వేల రూపాయల నుంచి ముప్పై మూడు లక్షల వరకు దాకా ఉంటున్నాయి. కార్డును బట్టి వీటిని నిర్ణయిస్తారు. విత్డ్రా లిమిట్ దాటితే బ్యాంకులు ప్రతి ట్రాన్సాక్షన్కి ఫీజు అయితే వసూలు చేస్తాయన్నమాట. ఇండియాలో టాప్ బ్యాంకులుగా ఉన్నటువంటి ఎస్బీఐ, అదేవిధంగా హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ, ఇక యాక్సిస్ బ్యాంకు, పిఎన్బి బ్యాంకులు విత్డ్రా లిమిట్ ఛార్జీలు తెలుసుకుందామండి. మొదట వచ్చేసి ఎస్బీఐ. మీరు ఒకవేళ కార్డు ఉన్నట్లయితే డెబిట్ కార్డు ఏదైతే ఇందులో Classic and Maestro debit card కనుక రోజుకు నలభై వేలు విత్డ్రా చేసుకోవచ్చు. డెబిట్ కార్డులో గ్లోబల్ కార్డు, ఇంటర్నేషనల్ కార్డు కనుక ఉంటే నలభై వేలు విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. InTouch and go debit card కనుక ఉన్నట్లయితే అది కూడా నలభై వేల రూపాయలు ఒక రోజుకి అయితే విత్డ్రా చేసుకోవచ్చు. My card అనేది ఉన్నట్లయితే డెబిట్ కార్డు నలభై వేల రూపాయలు, గోల్డ్ కార్డు ఉన్నా కూడా యాభై వేల రూపాయలు విత్డ్రా చేసుకోవచ్చు. ప్లాటినం ఇంటర్నేషనల్ కార్డు ఉంటే లక్ష రూపాయల వరకు. అదేవిధంగా ఇక ఏటీ ఎస్బీఐ ఏటీఎంలో నెలకు ఐదు ట్రాన్సాక్షన్లు ఉచితంగా చేసుకోవచ్చు అనమాట. ఫ్రీ ట్రాన్సాక్షన్ తర్వాత విత్డ్రా చేస్తే కనుక ఒక్కో ట్రాన్సాక్షన్ ఫీజు ఇరవై రూపాయలు, దాంతోపాటు జిఎస్టీ పడుతుంది. ఇక విదేశీల్లో ఏటీఎంలో అయితే ఛార్జీలు వంద రూపాయలు ఉంటుంది, జిఎస్టీ ట్రాన్సాక్షన్ విలువ మూడు పాయింట్ ఐదు అయితే పడుతుంది అనమాట. ఇప్పుడు మన హెచ్డిఎఫ్సి అకౌంట్ ఉన్న హెచ్డిఎఫ్సికి సంబంధించి కార్డు చూద్దామండి. International women's advanced endeavour debit card రోజుకి ఇరవై ఐదు వందల రూపాయలు, అంటే సరే ఇరవై ఐదు వేల రూపాయలు విత్డ్రా చేసుకోవచ్చు. International business titanium gold debit card కనుక ఉన్నట్లయితే ఆ యాభై వేలు విత్డ్రా చేసుకోవచ్చు. టైటానియం రాయల్ డెబిట్ కార్డు ఉంటే డెబ్బై ఐదు వేల రూపాయలు కాస్త పెంచారు ఈ కార్డు ఉన్నట్లయితే. Platinum imperial platinum chief debit card కొనుక్కున్నట్లయితే లక్ష రూపాయలు. ఇక jet privilege H D F C world debit card కనుక ఉంటే మూడు లక్షలు డ్రా చేసుకోవచ్చు. విత్డ్రా ఏటీఎం నుంచి నెలకు ఐదు ట్రాన్సాక్షన్లు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఒకవేళ ట్రాన్సాక్షన్లు కనుక విత్డ్రా లిమిట్ అనేది దాటిపోయినట్లయితే ఫీజు అనేది ఇరవై ఒకటి రూపాయలు, దాంతోపాటు జిఎస్టీ ట్యాక్స్ ఉంటుంది. విదేశాల్లో అయితే నూట ఇరవై రూపాయలు ఇక్కడ ఛార్జ్ సర్వీస్ ఛార్జ్ పెరిగిందనమాట. ఇక ఐసిఐసిఐ సంబంధం చూసుకున్నట్లయితే డెబిట్ కార్డు అనేది ప్రతిదీ కూడా యాభై వేలు లిమిట్, ప్లాటినం వచ్చేసి లక్ష రూపాయలు డెబిట్ కార్డు. అదేవిధంగా ఎక్స్ప్రెషన్ డెబిట్ కార్డు వచ్చేసి ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు. ఇక అదేవిధంగా కోరల్ ప్లస్ డెబిట్ కార్డ్ అయితే లక్ష యాభై వేల రూపాయలు విత్డ్రా చేసుకోవచ్చు. ఇక అదేవిధంగా ఎక్స్ప్రెస్ కోరల్ డెబిట్ కార్డు లక్ష యాభై, సఫీర్ రో డెబిట్ కార్డ్ అయితే రెండు లక్షల యాభై వేల రూపాయలు. ఇక ఐసిఐసిఐ ఏటీఎంలో అయితే నెలకు ఐదు ట్రాన్సాక్షన్లు, ఒక్కో ట్రాన్సాక్షన్లో కనుక లిమిట్ కనుక దాటితే ఎస్బీఐ మాదిరిగానే జిఎస్టీ, దాంతోపాటు ఇరవై రూపాయలు. విదేశాలు అయితే నూట ఐదు రూపాయలు. ఇక యాక్సిస్ బ్యాంక్ సంబంధించి చూసుకున్నట్లయితే ప్లాటినం రూపాయి, ఇది ప్రతిదీ కూడా నలభై వేల రూపాయలు. ఇక లిబర్టీ ఏదైతే విధంగా reward plus, security plus, online rewards, titanium prime, ఇక రివార్డ్స్ డెబిట్ కార్డులు ఇవన్నీ కూడా మనకి యాభై వేల వరకు విత్డ్రా చేసుకోవచ్చు అనమాట. డిలైట్ వాల్యుయేషన్ ప్లస్ ప్రయారిటీ ఇది అన్నీ కూడా కార్డులకు సంబంధించి లక్ష రూపాయలు. ఇక ఇందులో బర్గండి డెబిట్ కార్డు కనుక ఇస్తున్నారని ప్రత్యేకంగా మూడు లక్షల వరకు విత్డ్రా చేసుకునే ఛాన్స్ ఉంది. ఇక ఐదు లక్ష అంటే ఐదు ట్రాన్సాక్షన్ ఉంటుంది నెలకు. తర్వాత ఏమైనా లిమిట్ దాటితే ఇరవై ఒక రూపాయలు ట్రాన్సాక్షన్, ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్ ఇరవై రూపాయలు పడుతుంది, ఇరవై ఒకటి. విదేశాలు అయితే నూట ఇరవై ఐదు రూపాయలు అయితే పడుతుంది అనమాట. పంజాబ్ నేషనల్ బ్యాంక్ కూడా ఇదైతే డెబిట్ కార్డు రోజువారీగా యాభై వేల రూపాయలు లిమిట్ ఉంది. దాంతోపాటు ఐదు ట్రాన్సాక్షన్లు ఉచితంగా చేసుకోవచ్చు. ఏదైనా ఒక్కొక్క ఐదు ట్రాన్సాక్షన్ల కంటే ఎక్కువ కనుక జరిగితే తప్పనిసరిగా ఇరవై రూపాయలు. విదేశాల్లో డబ్బులు కనుక తీసుకున్నట్లయితే నూట యాభై రూపాయలు అది. ఇక బ్యాంక్ ఆఫ్ బీవై బీఓఐ అంటే బ్యాంక్ ఆఫ్ ఇండియా, ಇದಕ್ಕೆ సంబంధించి కూడా సేమ్ యాస్టీస్గా అయితే ఉందన్నమాట.